నమస్తే ఎవరన్నా ఇది మాది కామారెడ్డిపల్లె పర్కాల మండల్ హన్మకొండ డిస్ట్రిక్ట్ అయితే మేము ఈ పీనం గూల్డ అనే బాబు నా పొలానికి చలిన పిన్నం గోల్డ్ వేయాలి వారధి అగ్రిటెక్ వారధి అగ్రిటెక్ వాళ్ళు అగ్రిటెక్ వాళ్ళది పిన్నం గోల్డ్ అనేది తీసుకొచ్చి చలిన ఎలా తీసుకున్నావు ఇది పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీస్ లో తీసుకున్నా పరకాల ఓకే అది తీసుకొని తీసుకొచ్చి కొంచెం మంచి చలిన అది పిండ్ లో కలిపి ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది తీసుకున్నావు ఇది ఒక సిక్స్ ఆరు ఎకరాలు తీసుకున్నాం ఆరు ఎకరాలు మూడు లీటర్ లీటర్ తీసుకున్నా ఈ మూడు లీటర్లు కొట్టి తీసుకొచ్చి పిండ్ లో కలిపి చల్లిన బాటిల్ మంచిగా పెట్టి ఒకసారి పిండితో కలిపి చలినా చల్లిన తర్వాత పిలికలు బాగా వచ్చినాయి ప్లస్ దీనికి పురుగు తిరిగి అంత వచ్చిపోయింది పురుగు కూడా లేదు ఇప్పటివరకు అయితే బాగుంది ప్లస్ అక్కడ సౌడు కూడా ఎర్రబడి ఎర్రబడి సౌడు కూడా అదైంది ఆ సౌడు కూడా ప్రేమ లేకుండా అదైంది నెంబర్ వన్ ఈ మంది అయితే వాడచ్చు చాలా బాగుంది ఏం చెప్తాను రిజల్ట్ రిజల్ట్ అయితే ఇది వాడుకోవచ్చు బ్రహ్మాండంగా ఉన్నది రిజల్ట్ గురించి మీరు ఎలాంటి టెన్షన్ వాల్సిన అవసరం లేదు